Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే చిరుధాన్యాల ఎగుమతుల్లో 7వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లో నుంచోవడం జరిగిందండి. సో మిల్లెట్స్ అండి, చిరుధాన్యాలు అని చెప్పేసి అంటాం. ఈ చిరుధాన్యాల ఉత్పత్తి చేయటంలో దేశంలోని ఉన్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ అనేది 7వ స్థానంలో ఉందని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఈ యొక్క డేటాని మనకి ఏదైతే వాణిజ్య శాఖ మంత్రి వారు రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మొదటి రాష్ట్రాలు ఏంటి, అదేవిధంగా మన భారతదేశం నుంచి ఏ దేశానికి ఎక్కువగా మనం మిల్లెట్స్ని ఎగుమతి చేస్తున్నాము అనే పాయింట్లు ఇక్కడ మనం చూద్దామండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ మనం చూసినట్లయితే 2022-23 దేశం మొత్తం మీద మనం ఎంత ప్రొడక్షన్ చేసామంటే మనకి వేరే కంట్రీస్ ఎగుమతి చేసాము అంటే సో మొత్తం 1,69,049 మెట్రిక్ టన్నుల్ని మనం ఎగుమతి చేయడం జరిగిందండి, అంటే ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. ఏ సంవత్సరానికి గాను? 2022-23 దేశం మొత్తం మీద. ఇది దేశం మొత్తం మీద. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంత చేసాం సార్ అంటే 1,31,978 మెట్రిక్ టన్నులు చేయడం జరిగింది. సో అందువల్ల మొత్తం దేశం మీద ఎంత గుర్తుంచుకోవాలి, మన రాష్ట్రం నుంచి ఎంత ఎగుమతి చేశామో గుర్తుంచుకోవాలి. ఏదైతే మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది 7వ స్థానంలో ఉంది కాబట్టి సో మరి ఫస్ట్ ప్లేస్లో ఏమున్నాయి సార్ అంటే వివిధ రాష్ట్రాల నుంచి ఫస్ట్ ప్లేస్లో మనకి గుజరాత్ ఉందండి. ఏవైతే ఇక మిల్లెట్స్ అంటామో ఈ మిల్లెట్స్ని ఎగుమతి చేయటంలో గుజరాత్ అనేది మొట్టమొదటి స్థానంలో ఉంది. ప్రొడక్షన్ కాదండి, ఎగుమతి, ఎక్స్పోర్ట్ అని చెప్పేసి అంటాం. తర్వాత మహారాష్ట్ర ఉంది, థర్డ్ బీహార్ ఉంది, ఫోర్త్ వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ అని చెప్పేసి ఉంది. సో అందువల్ల ఇవి టాప్ 4 ప్లేస్లో ఎగుమతి చేస్తున్నటువంటి రాష్ట్రాల జాబితా. అయితే మన భారతదేశం నుంచి ఏ దేశానికి ఎక్కువగా మనం ఎగుమతి చేస్తున్నాం ఈ యొక్క మిల్లెట్స్ని అంటే ఫస్ట్ UAE అండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని చెప్పేసి అంటాము. ఇది 17.8% మనము UAE export చేస్తున్నాం. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో సౌదీ అరేబియా ఉందండి, ఎంత అంటే 13.7% ఉంది. థర్డ్ వచ్చేసరికి నేపాల్ అండి, 7.4% అనేది ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. సో ఇది లేటెస్ట్ డేటా అండి. 2022-23 సంవత్సరానికి గాను మనం ఎగుమతి చేస్తున్నటువంటి దేశాల జాబితాలో ఇవి 3 ఉన్నాయండి, UAE, Saudi Arabia, 3 వచ్చేసరికి నేపాల్. సో మరి ఏ దేశంలో ఎక్కువగా మిల్లెట్స్ని ఉత్పత్తి చేస్తున్నాము, ప్రొడక్షన్ చేస్తున్నాము అంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి రాష్ట్రాల్లో, మన దేశంలోని రాష్ట్రాలలో ఫస్ట్ రాజస్థాన్ ఉంది, సెకండ్ ఉత్తరప్రదేశ్ ఉంది, థర్డ్ అనేది మహారాష్ట్ర ఉంది. సో అందువల్ల ఈ 3 పాయింట్లు మనం గుర్తుంచుకోవాలండి. ఒకటి వచ్చేసరికి సో ఏవైతే ఎగుమతి చేస్తున్న వాటిల్లో ఫస్ట్ ప్లేస్లో గుజరాత్, సెకండ్ ప్లేస్లో Maharashtra, third place Bihar, fourth place West Bengal. ఏ దేశాలకు మనం ఎగుమతి చేస్తున్నాము వాటిలో ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి UAE, United Arab Emirates అని చెప్పేసి అంటాం, 17.8%, సౌదీ అరేబియా 13.7%, థర్డ్ వచ్చేసరికి నేపాల్ 7.4%. అయితే ప్రొడక్షన్లో మన దేశంలో ఏ రాష్ట్రాలు ఎక్కువగా ఉన్నాయంటే Rajasthan, Uttar Pradesh, Maharashtra. So exam point of view అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. 2023 సంవత్సరాన్ని UNO international year of మిల్లెట్స్గా declare చేయడం జరిగింది. అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా డిక్లేర్ చేయడం జరిగింది. మన భారతదేశం అయితే 2018 సంవత్సరాన్ని నేషనల్ మిల్లెట్స్ ఇయర్గా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వారు ఫసాయితో టైఅప్ అయ్యారండి. ఫసాయి అంటే సో మనకి FSSAI and food safety standards authority of India అని చెప్పేసి అంటాము. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అండి. ఆహార భద్రతా ప్రమాణాలను కల్పిస్తూ ఉంటుంది మన భారతదేశంలో. దీంతో ఇటీవల కాలంలో డిఫెన్స్ మినిస్ట్రీ వాళ్ళు MOU చేసుకోవడం జరిగింది. అంటే మన ఆర్మీ కానీ, నేవీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, వీళ్ళకి పెట్టే ఫుడ్లో మిల్లెట్స్ యొక్క వాడకాన్ని ఎక్కువగా చేయాలని చెప్పేసి డిఫెన్స్ మినిస్ట్రీ వీళ్ళతో ఒప్పందాన్ని చేసుకుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా G7 సమావేశంలో నరేంద్ర మోదీ గారు హిరోషిమా, జపాన్లోని హిరోషిమా నగరంలో G7 సమావేశం 2023 సంవత్సరంలో జరిగింది. ఈ సమావేశంలో నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా వెళ్ళడం జరిగిందండి. వెళ్ళి ఈ సమావేశంలో ఏం మాట్లాడారంటే, ఏదైతే మనకి కెమికల్ వాడకాన్ని తగ్గించి సో సేంద్రియ వ్యవసాయం వైపు ప్రజలను మళ్లించాలి అని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క తృణధాన్యాల వాడకాన్ని కూడా పెంచాలి అని చెప్పేసి G7 సమావేశంలో ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఎవరు? నరేంద్ర మోదీ గారు. సో ఆ పాయింట్ కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే కేంద్ర హోంశాఖ ఉద్యోగులపైనే అత్యంత అవినీతి ఫిర్యాదులు అని చెప్పేసి CVC అండి, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అని చెప్పేసి అంటామండి. సో మీ అందరికి ఐడియానే ఉంటుంది, CVC అంటే central vigilance commission. It is a statutory body. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అండి. 1964లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 1964లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఢిల్లీలో ఉంటుందండి. 2003 సంవత్సరంలో దీనికి చట్టబద్ధత కల్పించారండి. స్టాట్యుటరీ పవర్స్ అనేవి దీనికి కల్పించడం జరిగింది. ప్రజెంట్ దీని యొక్క హెడ్ ఎవరున్నారు సార్ అంటే ఏదైతే మనకి ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ అనే వ్యక్తి దీని హెడ్గా ఉండడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోండి, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. దీని హెడ్ ఎవరున్నారు సార్ అంటే ప్రవీణ్ కుమార్ శ్రీవాస్తవ అనే వ్యక్తి ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క హెడ్ ఎవరైతే ఉంటారో, సివిసికి సంబంధించి హెడ్ ఎవరైతే ఉంటారో ఇతని యొక్క పదవీ కాలం అనేది 4 years or 65 years, whichever is earlier, ఏది ముందైతే అది ఉంటుంది. దీంట్లో భాగంగా ఈ యొక్క సివిసిని ఎన్నుకునే క్రమంలో సో ఒక త్రిసభ్య కమిటీ ఒకటి ఉంటుందండి. దాంట్లో ప్రధానమంత్రి ఉంటారు, అయితే హోమ్ మినిస్ట్రీ ఒక ఆయన ఉంటారు, అదేవిధంగా లోక్సభలో ప్రతిపక్షానికి సంబంధించిన ఒక హెడ్ ఒక వ్యక్తి ఉంటారు. వీళ్ళ ముగ్గురు సివిసిని ఎంపిక చేస్తూ ఉంటారు. ఇది సివిసికి సంబంధించింది. అయితే ఈ సివిసి వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే సో వీళ్ళ యొక్క ముఖ్య వర్క్ ఏంటి, టాస్క్ ఏంటి అంటే, సో ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసెస్లో కరప్షన్ని తగ్గించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి. వాచ్ డాగ్ లాగా వాచ్ చేస్తూ ఉంటుంది. సో వీళ్ళ లెక్కల ప్రకారం ఎక్కువగా హోంశాఖలో ఎక్కువగా అవినీతి జరుగుతుంది అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ చెప్పారండి. తర్వాత హోంశాఖ తర్వాత రైల్వేలో ఎక్కువగా అవినీతి జరుగుతుందని, ఆ తర్వాత బ్యాంకింగ్ సెక్టర్లో ఎక్కువగా అవినీతి జరుగుతుందని చెప్పేసి వీళ్ళకి ఫిర్యాదులు అందాయి అని చెప్పేసి సివిసి వాళ్ళు చెప్పడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఈ రిపోర్ట్ని ఎవరికి ఇస్తారు సార్ అంటే డైరెక్ట్గా పిఎంఓ ఆఫీస్కి ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి. గుర్తుంచుకోండి, పిఎంఓ. సో ఏ మినిస్ట్రీ కింద పని చేయదు, గుర్తుంచుకోండి. సో ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేయదండి, స్వతంత్రంగా పనిచేస్తుంది. చాలా ఎగ్జామ్లో కూడా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందని ఎగ్జామ్లో అడిగారు. నో, ఇండిపెండెంట్ బాడీ అండి, direct report to PMO, prime minister office అని చెప్పేసి అంటాము. సో వీళ్ళ లెక్కల ప్రకారం మనం చూసినట్లయితే మొత్తంగా గత ఏడాది 1,15,203 ఫిర్యాదులు వచ్చాయండి ఇలా కరప్షన్ చేస్తున్నారు అని చెప్పేసి. అయితే వాటిల్లో ఫస్ట్గా హోంశాఖ అనేది మొదటి స్థానంలో ఉంది, 46,643 ఫిర్యాదులు అందాయండి. సో ఇవి ఎగ్జామ్లో ఈ యొక్క డేటా అవసరం లేలే కానీ హోం మంత్రిత్వ శాఖ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సెకండ్ వచ్చేసరికి రైల్వేస్ అండి, ఎక్కువగా అవినీతి జరుగుతుందంట దాంట్లో. అదేవిధంగా థర్డ్ వచ్చేసరికి బ్యాంకుల్లో 8,129 ఫిర్యాదులు అందాయి అని చెప్పేసి సివిసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఆర్డర్ గుర్తుంచుకోండి. ఫస్ట్ హోంశాఖ, సెకండ్ రైల్వే, థర్డ్ వచ్చేసరికి బ్యాంకింగ్ సెక్టార్. సో ఈ మూడు గుర్తుంచుకోండి. ఏంటంటే సివిసి గురించి మనం బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పడం జరిగింది. దీనికి 2003 సంవత్సరంలో చట్టబద్ధత కల్పించారు. It is a statutory body, right. So next one చూద్దాము. రాజస్థాన్లోని బనస్థలి విద్యాపీఠకు రాజీవ్ సద్భావన అవార్డు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి రాజీవ్ గాంధీ పేరు మీదుగా ఈ అవార్డు ప్రదానం చేస్తూ ఉంటుందండి కాంగ్రెస్ గవర్నమెంట్. సో దీంట్లో భాగంగా రాజస్థాన్లోని బనాస్థలి విద్యాపీఠకు 2020-21 సంవత్సరానికి 25వ రాజీవ్ సద్భావన అవార్డును మాజీ రాష్ట్రపతి హమీద్ అన్సారీ గారి ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ క్యాష్ ప్రైజ్, ఈ యొక్క అవార్డు కింద క్యాష్ ప్రైజ్ ఎంత సార్ అంటే 10 లక్షలు ఇస్తారండి, 10 లక్షలు ఇస్తారు. సో ఏదైతే మనకి బనస్థలి విద్యాపీఠ్ హెడ్గా ఉన్నటువంటి వ్యక్తి సిద్ధార్థ్ శాస్త్రి అని చెప్పేసి ఈ అవార్డుని తీసుకోవడం జరిగింది. సో అందువల్ల దీని క్యాష్ ప్రైజ్ ఎంత అని ఎగ్జామ్లో అడుగుతారు, గుర్తుంచుకోండి. 10 లక్షల రూపాయలు అండి, 10 లక్షల రూపాయలు రాజస్థాన్లో ఉంటుందండి ఈ యొక్క బనస్థలి విద్యాపీఠ్. అదేవిధంగా మనకి రీసెంట్గా ఏదైతే మనకి గాంధీ పీస్ ప్రైజ్ అని చెప్పేసి అంటామండి, గాంధీ పీస్ ప్రైజ్ 1995లో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ అవార్డు ఎవరికి ఇచ్చారు సార్ అంటే గీతా ప్రెస్ అని చెప్పేసి గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి, దానికి ఇవ్వడం జరిగింది. దాని క్యాష్ ప్రైజ్ సరికి 1 కోటి రూపాయలండి. దీనికి వచ్చేసరికి 10 లక్షలు. ఇలాంటివి ఎగ్జామ్లు ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో శ్రీనగర్ తులిప్ గార్డెన్ అని చెప్పేసి శ్రీనగర్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇది చూసినట్లయితే మనకి తులిప్ గార్డెన్ అని చెప్పేసి అంటాము. సో దీనికే మరో పేరు ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్ అంటామండి. ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్ అంటాం. ఇది వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి చోటు సంపాదించుకుంది. ఎందుకట సో ఇది 68 రకాలకు చెందిన 1.5 మిలియన్ల తులిపు పుష్పాలతో ఆసియాలోని అతి పెద్ద గార్డెన్గా ఉండడం వల్ల దీనికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం కల్పించడం జరిగింది. సో అందువల్ల గుర్తుంచుకోండి, ఆసియా ఖండంలోనేనండి 30 హెక్టార్లలో విస్తరించి ఉందండి. ఇది దగ్గర దగ్గర 68 రకాలకు చెందిన ఈ యొక్క తులిప్ మొక్కలన్నీ ఇక్కడ ఉంటాయి. సో వీటిని చూడటానికి విదేశీ పర్యాటకులు కూడా మన భారతదేశానికి వస్తారండి. అందువల్ల ఈ తులిప్ గార్డెన్ ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతారు, శ్రీనగర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని బ్యాక్గ్రౌండ్ కొంత మనం చూసినట్లయితే ఆసియా ఖండంలోనే అతి పెద్ద గార్డెన్ ఇదేనండి. మొత్తం 30 హెక్టార్లో ఉంటుంది. సో దీనికి పాత పేరు ఒకటి ఉందండి. పాత పేరు ఏంటి సార్ అంటే సిరాజ్ బాగ్ అని చెప్పేసి అంటామండి. సిరాజ్ బాగ్ గార్డెన్ అని చెప్పేసి కూడా అంటాము, లేదా మోడల్ ఫోలికల్చర్ సెంటర్ అంటాం. అయితే దీనికి పేరు మార్చారండి. ఏమని పేరు మార్చారు? ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్ అని చెప్పేసి పేరు మార్చారు. ఇందిరాగాంధీ తులిప్ గార్డెన్ అని పేరు మార్చారు. ఎప్పుడు పేరు మార్చారు సార్ అంటే 2007వ సంవత్సరంలో ఏదైతే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సమయంలో గులాం నబీ ఆజాద్ గారు సీఎంగా ఉన్న టైంలో దీనికి పేరు మార్చారు. ఏమని పేరు మార్చారు? ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్ అవార్డుగా పేరు మార్చడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలండి. ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్ అని చెప్పేసి అన్నా లేదా తులిప్ గార్డెన్ అన్న రెండు ఒకటే. It is located in Srinagar. Right. So next one చూద్దాము. సో జాబిల్లిపై కూలిన రష్యా ల్యాండర్ అండి. సో రష్యాకి సంబంధించినటువంటి ల్యాండర్ ఏదైతే ఉంటుందో సో మనకి లూనా 25 అని చెప్పేసి అంటామండి. మనం చంద్రయాన్ పంపించామా, సేమ్ వాళ్ళు లూనా సో మనకి 25 అని ఒక ల్యాండర్ని పంపించడం జరిగింది. అది దక్షిణ ధ్రువం వైపు సో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంతో అది కూలిపోవడం జరిగింది. సో అందువల్ల మనకి రేపు ఎగ్జామ్లో ఇటీవల కాలంలో ఏ దేశము జాబిల్లిపై సో తన యొక్క ప్రయోగాన్ని విఫలమైంది అని చెప్పేసి అడుగుతారు, లేకపోతే ఈ యొక్క ల్యాండర్ పేరు అడుగుతారండి. లూనా 25 ఏ దేశానికి సంబంధించిందని ఎగ్జామ్లో అడుగుతారు, that is Russia అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీంతో పాటుగా ఈ నెల సో 11న అండి, సో మనకి 11న ఆగస్టు 11వ తారీఖునండి, సో రష్యాలోని వోస్టోచ్నీ కాస్మో డ్రోమ్ నుంచి ఈ యొక్క ప్రయోగాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే నిన్న అది విఫలం అవడం జరిగిందండి. సో ఆ యొక్క ఏదైతే ల్యాండర్ ఉంటుందో ఆ ల్యాండర్ పేరు గుర్తుంచుకోండి, Luna 25. It belongs to Russia. Right. So next one చూద్దాము. సో మనకి Adobe co founder John Warnock. So మనకి వార్న్ కాక్ అని చెప్పేసి John Warnock dies at 82 అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే పేజ్ మేకర్ అండి, అడాప్ట్ అని చెప్పేసి అడాబ్ అండి. సో మరి సారీ అడాబ్ అని చెప్పేసి పేజ్ మేకర్ అండి ఇది. సో దీనికి సంబంధించిన కో ఫౌండర్ అమెరికాకి సంబంధించినటువంటి కంపెనీ అండి. ఇతను అమెరికాకి సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోవడం జరిగింది, అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఇతని గురించి మన ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం చూసినట్లయితే అడాబ్ అనేది 1982లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ కాలిఫోర్నియా అమెరికాలో ఉంటుంది. సో దీని ఫౌండర్స్ ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు పేర్లు గుర్తుంచుకోండి. ఒకళ్ళు వచ్చేసేమో సో నిన్న చనిపోయిన వ్యక్తి అండి, ఎవరండి అయినా జాన్ వార్నాక్ అని చెప్పేసి ఇతను నిన్న చనిపోవడం జరిగింది. ఇంకొక ఆయన వచ్చేసరికి చార్లెస్ గెస్కీ అని చెప్పేసి ఉన్నారండి, చార్లెస్ గెస్కీ. సో వీళ్ళిద్దరూ అడాబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఇతను నిన్న చనిపోవడం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రజెంట్ అడాబ్ చైర్మన్గా ఎవరున్నారు సార్ అంటే శాంతన్ నారాయణ అని చెప్పేసి మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి అతను ఉండడం జరిగింది. చాలా ఎగ్జామ్లు కూడా సో ప్రజెంట్ అడాబ్ CEO and చైర్మన్గా ఎవరున్నారు అని ఎగ్జామ్లో అడిగి ఉన్నారు. సో అందువల్ల శాంతన్ నారాయణ అని చెప్పేసి గుర్తుంచుకోండి my dear aspirants. Next one చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే 100 మీటర్ల ఛాంపియన్ నోవా లైల్స్ అని చెప్పేసి న్యూస్లోకి వచ్చాడండి. ఇటీవల కాలంలో కొంతమంది క్రీడాకారులు పేర్లు ఇచ్చి వాళ్ళు ఏ ఆటకు సంబంధించిన వాళ్ళని లేదా ఏ దేశానికి సంబంధించిన వాళ్ళని చెప్పేసి మనల్ని తరచుగా ఎగ్జామ్లో అడుగుతా ఉన్నారు. మళ్ళీ రేపు ఎగ్జామ్లో నోవా లైల్స్ అని చెప్పేసి ఇతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగొచ్చు, లేదా ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని కూడా అడగొచ్చండి. సో అలా ఎగ్జామినర్ అతని గురించి అడిగాడు అంటే సంథింగ్ అతను ఏదో విన్ అవటము, లేదా ఆ 6-7 నెలల్లో లేదా ఆ సంవత్సరంలో సంథింగ్ ఏదో గోల్డ్ విన్ అవటమో లేదా సిల్వర్ విన్ అవటమో, ఏదో ఒక ఛాంపియన్షిప్లో అతను విన్ అవటమో లేదా యూనిక్గా ఫీచర్ ఏదో ఉంటుందండి. అట్లా ఉన్నప్పుడు మాత్రమే ఎగ్జామినర్ అడుగుతూ ఉంటాడు. సో వాళ్ళల్లో మనకి నోవా లైల్స్ అని చెప్పేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మీ అందరికీ తెలిసిందే, సో జమైకా వీరుడండి. సో మనకి ఎవరైతే ఉసేన్ బోల్ట్ అని చెప్పేసి అంటామో స్ప్రింటర్ అండి. సో అతను రిటైర్మెంట్ అయిన తర్వాత సో అతని యొక్క ప్లేస్ని భర్తీ చేసిన వ్యక్తిగా కూడా ఇతను అంటూ ఉంటారండి. సో ఇతను అమెరికాకి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక స్ప్రింటర్ రన్నర్ అండి. సో ఇతని గురించి చూద్దాము. వరుసగా నాలుగోసారి అమెరికా ఖాతాలో స్ప్రింట్ స్వర్ణాన్ని సాధించాడండి. ఈయన ప్రపంచ అథ్లెట్ ఛాంపియన్షిప్లో వరుసగా నాలుగోసారి పురుషుల 100 మీటర్స్లో అండి. సో 100 మీటర్స్ విభాగంలో స్వర్ణాన్ని సాధించడం జరిగింది. సో అతని పేరు గుర్తుంచుకోండి, కంట్రీ గుర్తుంచుకోండి, విభాగం కూడా గుర్తుంచుకోండి, 100 మీటర్స్. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. స్పెయిన్దే కిరీటం అని చెప్పేసి ఉమెన్కి సంబంధించిందండి. మహిళల ఫిఫా ప్రపంచ కప్ అనేది ఫస్ట్ టైం అనేది స్పెయిన్ విన్ అవటం జరిగింది. ఓడిపోయింది ఎవరు సార్ అంటే ఇంగ్లాండ్ అనేది ఓడిపోవటం జరిగింది. సో గుర్తుంచుకోండి, exam point of very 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 important. So ఎందుకన్నాను sir అంటే మహిళా ఫిఫా ప్రపంచ కప్ చరిత్రలోనే మొదటిసారిగా స్పెయిన్ అనేది విన్ అవడం జరిగింది కాబట్టి ఇంగ్లాండ్ ఓడిపోయింది. అదే మనం మెన్ అయితే మాత్రం మీ అందరికీ తెలిసిందేనండి, అర్జెంటీనా గెలిచింది, ఫ్రాన్స్ ఓడిపోయింది. ఇక్కడ చూసినట్లయితే స్పెయిన్ గెలిచింది, ఇంగ్లాండ్ అనేది ఓడిపోయింది. ఇలా ఫస్ట్ టైం వీళ్ళు గెలవడం గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఏదైతే యొక్క మెన్నుకు సంబంధించండి, మెన్నుకు సంబంధించి ఫిఫా వరల్డ్ కప్ 2022 ఎక్కడ జరిగింది సార్ అంటే ఖతార్లో జరిగిందండి, ఖతార్లో జరిగింది. మరి నెక్స్ట్ 4 ఇయర్స్ కాబట్టి 2026లో ఎక్కడ జరగబోతుంది సార్ అంటే యుఏఈ, మెక్సికో, కెనడా సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి మెన్స్కు సంబంధించింది. ఇది ఉమెన్కి సంబంధించిందండి. ఎక్కడ జరిగింది సార్ అంటే ఆస్ట్రేలియా సిడ్నీలో జరిగిందనే పాయింట్ కూడా మీరు గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఈ క్రింది ఏ మెట్రో రైలు ఏషియా బుక్ ఆఫ్ రికార్డులో నిలిచింది అని చెప్పేసి అన్నారండి. That is Nagpur metro rail అండి. సో మనకి నాగపూర్ Nagpur. So దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ నాగపూర్ అని చెప్పేసి అంటాం. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మనం ఏమైతే పీడిఎఫ్లు ప్రొవైడ్ చేస్తున్నామో, ఏవైతే మీకు ఫ్రీగా ఇక్కడ వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామో, వీటితో పాటుగా మనము current affairs బుక్ 2023 అని చెప్పేసి ఒక బుక్ని రిలీజ్ చేసామండి. ప్రజెంట్ ఇవి చదువుకుంటూ ఉండండి, ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు మెయిన్స్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయి. So thank you, all the best.